RCB మీద జరిగిన మ్యాచ్లో చెన్నై 6 వికెట్ల తేడాతో ఘన విజయం సాధించింది. అయితే ఈ విక్టరీలో కీలక పాత్ర పోషించింది చెన్నై బౌలర్ mustafizur rahman. ఈ 28 ఏళ్ల బంగ్లాదేశ్ బౌలర్ని చెన్నై 2 కోట్ల రూపాయల బేస్ ప్రైజ్ కొనుక్కుంటే సీజన్ ఓపెనింగ్ మ్యాచ్లోనే అదిరిపోయే బౌలింగ్తో mustafizur తన ఆక్షన్కి న్యాయం చేశాడు. గతంలో Sunrisers Hyderabad, Mumbai Indians, Rajasthan Royals, Delhi క్యాపిటల్స్కి కలిపి 49 ఐపీఎల్ మ్యాచ్లు ఆడిన mustafizur తీసింది 51 వికెట్లు మాత్రమే. కానీ నిన్న మాత్రం తన కెరీర్ తొలినాళ్లలోని పదును చూపించాడు. తను వేసిన మొదటి ఓవర్లో డేంజరస్గా కనిపించిన డుప్లెసీని, తర్వాత వెంటనే రజత్ పాటీదార్ను అవుట్ చేసిన mustafizur తన తర్వాతి ఓవర్లో కింగ్ కోహ్లీని, ఆల్రౌండర్ క్యామరూన్ గ్రీన్ను అవుట్ చేసి RCB ని కోలుకోలేని దెబ్బతీశాడు. దినేష్ కార్తీక్, అనుజ్ రావత్ ఆదుకున్నారు కాబట్టి సరిపోయింది. కానీ RCB mustafizur దాటికి 78 పరుగులకే 5 వికెట్లు కోల్పోయింది. మొత్తంగా తన 4 ఓవర్ల కోటాలో 29 పరుగులు ఇచ్చి mustafizur 4 కీలక వికెట్లు తీసి తన ఐపీఎల్ కెరీర్ బెస్ట్ని నమోదు చేయడంతో పాటు చెన్నైకి అదిరిపోయే విక్టరీ అందించడంలో ప్రధాన పాత్ర పోషించాడు. అయితే ఇదే సమయంలో mustafizur పాత వీడియో ఒకటి వైరల్ అవుతుంది. 2015 ఐపీఎల్ తర్వాత టీమిండియా బంగ్లాదేశ్లో పర్యటించింది. అప్పుడు మీర్పూర్లో జరిగిన ఇండియా బంగ్లాదేశ్ మొదటి వన్డేలో అప్పటి కెప్టెన్ dhoni ఇదే ముస్తాఫిజర్ను పిచ్ మీద బలంగా కొట్టాడు. బ్యాటర్కు అడ్డంగా కావాలనే వస్తున్నాడని, dhoni కూడా కావాలనే ఢీ కొట్టాడని అతని మ్యాచ్ ఫీజులో 75% కోత కూడా విధించారు. అప్పుడు dhoni డొక్కలో గుద్దినోడే ఇప్పుడు చెన్నైకి దేవుడయ్యాడు అంటూ అప్పటి వీడియోలను, పాత ఫోటోలను చెన్నై ఫ్యాన్స్ షేర్ చేస్తున్నారు.